నాడు ఒకవేళనైనా భూమితోడ పుట్టిన ఒకవేళ బుచ్చుపాలరెడ్డి బుచ్చుబారెడ్డి భార్య భూలక్ష్మమ్మ దేవి, భూలక్ష్మమ్మ దేవి కన్న కొడుకు వలనాడు శల్మారెడ్డి ఉన్నాడైనా. శల్మారెడ్డి భార్య మల్లికాంబదేవి ఉన్నది. మల్లికాంబదేవి కన్న కొడుకు మది యాదిరెడ్డి ఉన్నాడైనా. ఆదిరెడ్డి భార్య దేవి నీలమ్మరా నాయనా నాయనా. ఆదిరెడ్డి భార్య దేవి నీలమ్మ ఉన్నది. నీలమ్మ దేవి కన్న కొడుకు నీల పుణ్యశాలి దేవరాజు మల్లునమ్మో మల్లయ్య. దేవరాజు మల్లునమ్మ మల్లయ్య.
కింద పెట్టు.
అయ్యా చిన్నవాడు దేవుడమ్మా రాజు మల్లన్న.
చిన్నవాడు దేవుడమ్మా రాజు మల్లన్న,
అయ్యా చిన్నవాడు దేవుడమ్మా రాజు మల్లన్న.
చిన్నవాడు దేవుడమ్మా రాజు మల్లన్న,
అయ్యా శ్రీశైలవాసుడమ్మో రాజు మల్లన్న.
శ్రీశైలవాసుడమ్మా రాజు మల్లన్న,
అమ్మా శివనీల కంఠుడమ్మా రాజు మల్లన్న.
శివనీలకంఠుడమ్మా రాజు మల్లన్న.
అలనాడు భగవంతుడు మల్లన్న ముక్షవంత వార్దాన కొరకు 300 ఏషాలు కట్టిండు. పగడవంత వార్దాన కొరకు 12 ఏషాలు కట్టిండు మల్లన్న.
రామ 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 ఓ రామ.
అమ్మా ఒంటివాడు దేవుడమ్మా రాజు మల్లన్న.
ఒంటివాడు దేవుడమ్మా రాజు మల్లన్న,
అయ్యా ఉలమగాని ముక్షమమ్మా రాజు మల్లన్న.
పొలమేని ముఖ్యమమ్మా రాజు మల్లన్న,
అయ్యా పరసువాడు దేవుడమ్మా రాజు మల్లన్న.
పలువాడు దేవుడమ్మా రాజు మల్లన్న,
ప్రపంచాన్ని తీరుడమ్మా రాజు మల్లన్న.
ప్రపంచాన ధీరుడమ్మా రాజు మల్లన్న.
అలనాడు భగవంతుడు మల్లన్న ముక్షమంత వార్దాన కొరకు 300 ఏషాలు కట్టుకొని పగడవంత వార్దాన కొరకు 12 ఏషాలు కట్టిడు మల్లన్న.
రామ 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 ఓ రామ.
ఆ దేవుడు దేవుడు మల్లయ్యా మల్లయ్యా. ఎప్పుడైతే ఒకవేళ భగవంతుడు మల్లన్న ఒంటివాడు దేవుడు వలంగాన ముక్షము పరసువాడు దేవుడు ప్రపంచ ధీరుడు మల్లన్న. అలనాడు ఒకవేళ భగవంతుడు మల్లన్న శ్రీశైలం శిఖరం మీద భగవంతుడు మల్లన్న రాత్రి పెళ్లి పాప కట్టిన మబ్బు గుల్లల్లా శ్రీకృష్ణ దేవరాయల సరమండపంలో కూర్చొని భగవంతుడు మల్లన్న శ్రీశైల శిఖరమందు భగవంతుడు మల్లన్న రాజమేలుతున్నాడు దేశమేలుతున్నాడు మల్లన్న. దానం దానం అన్నాడు దానం గంగా కట్టిన మల్లయ్యో. దానం దానం అన్నాడు మల్లన్న దాన గంగన కట్టిన అడిగిన వారికి అంతే దానం మనసును అడిగిన వారికి అంతే దానం మనసును భగవంతుడు మల్లన్న. అన్నం లేని వారికి అన్నదానం చేస్తుండు మల్లయ్య. మరి నీళ్ళు లేని వారికి నీళ్ళదానం చేస్తుండు, వస్త్రాలు లేని వారికి వస్త్రాలు దానం చేస్తాముండు భగవంతుడు మల్లన్న.
ఆ ఎండకు పోయే వారిని నీడకు తీస్తున్నాడు, కాపాడుతుండు మల్లయ్యో. అంతలోన ఒకవేళ ముగ్గురు త్రిమూర్తులు కళ్ళవారు చూసినారు. విష్ణుదేవుడు, బ్రహ్మదేవుడు, లోకాల శంకరుడు త్రిమూర్తులు కళ్ళవారు చూసిరు. మల్లన్న ముందు ఏరవచ్చిండ్రు. ఇంటవు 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 బాలుడా, ఓరి బాలుడా మల్లయ్యను లగ్గంగాను వాడవు, లింగం లేని మొండు వాడవు, నువ్వు కాలు దొక్కలేదు, కళ్యాణం కాలేదు బాలుడా మల్లయ్య. అష్ట కంకణము కట్టుకోలేదు, నొచ్చికి భాషంగము కట్టుకోలేదు మల్లయ్యో. నువ్వు లగ్గంగాని భయ్య వాడవు, లింగం లేని మొండు వాడవు, నువ్వు రాజమెట్ట వేలుతున్నావు మల్లయ్యో మల్లయ్యా. మరి లగ్గంగాను వాడు రాజమేలరాదు, రాజమేలిన ఒకవేళ రాజమేలిన రాజ్యానికి దోషమంటారు, దేశమేలిన దేశానికి దోషమంటారు మల్లయ్య. లగ్నంగాను వాళ్ళు ఉంటేనేమో ముగ్గుట్ట కూర్చొని ముచ్చర్ర పరాదు, నలుగురు కూర్చొని నవ్వరాదు, 10 మందిలో కూర్చొని పంచాయప్పరాదు మల్లయ్య. ఒకవేళ నువ్వు లగ్గము వాడాలిరా నాయనా. ఎప్పుడైతే ఒకవేళ ముగ్గురు త్రిమూర్తులు మల్లన్నకు పెళ్లిల మీద ప్రేమలు పొందించినారు, లగ్నాల మీద బుద్ధులు పొందించినారు. ఒకవేళ వాళ్ళు చెప్పిన ప్రకారంగా పెళ్లిల మీద ప్రేమలు పొందించినారు, లగ్నాల మీద బుద్ధులు పొందించినారు, వాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళైనారు. మరి అంతలోన ఒకవేళ భగవంతుడు మల్లన్న చిన్న మెల్లగా ఒకవేళ నాయన దేవుని నీలమ్మ దగ్గర ఏరవచ్చును. ఏమంట ఉన్నాడు? ఇంటవు ఇంటవు తల్లి నీలమ్మో, ఓ తల్లి కాపు దేవుని నీలమ్మ రావే నీలమ్మో. ఎప్పుడైతే ఒకవేళ భగవంతుడు మల్లన్న తోనలనాడు దేవి నీలమ్మతో ఏమంటున్నావు? అమ్మా ఓ దేవి నీలమ్మ దేవి, నీ ఒకవేళ రాజ్యం ఏలుతుండగా దేశం ఏలుతుండగా ముగ్గురు త్రిమూర్తులు చేరవచ్చినారు, నాకు పెళ్లిళ్ళ మీద ప్రేమలు పొందిచ్చినారు, లగ్నాల మీద బుద్ధులు పొందిచ్చినారు, పెట్టేడు దానాన్ని బంది పెట్టే ఉన్నారే అమ్మో. మరి అన్నంత లోపల నాడు ఒకవేళ దేవుని నీలమ్మ కళ్ళవార చూసింది, ఎవలార వింట ఉంది, ఏమంట ఉన్నది? ఆగ్రపూరి పట్నంకెళ్ళి పట్టు బ్రాహ్మణులు 111 మంది బ్రాహ్మణులు విలపనం అన్పినాది. మరి 111 మంది బ్రాహ్మణులు ఒకవేళ నైనా చేరవచ్చినారు, ఏమంట ఉన్నారైనా? అమ్మవా దేవుని నీలమ్మ ఏమంటుంది? అయ్యయ్యో బ్రాహ్మణులారా, నా కొడుకు మల్లయ్య దగ్గర బాలను తీసుకొని రావాలి మీరు.
అనుకోని కాపు దేవుని నీలమ్మ మల్లన్న ఫోటో తీసింది, బ్రాహ్మణుల చేతులు పెట్టింది. నా కొడుకు మల్లయ్య దగ్గర బాలం తీసుకొని రమ్మన్నారు, లేకపోతే తుత్తి చేతులు వస్తే మీ ప్రాణం తీస్తానని చెప్పింది కాపు దేవుని నీలమ్మ దేవి. సరమంచి అనుకోని ఒకవేళ భట్టు బ్రాహ్మణులు మల్లన్న ఫోటో తీసుకున్నారైనా మల్లన్న ఫోటో తీసుకొని వాళ్ళు బయలుదేరుతున్నారే రామ ఓ రామ, వాళ్ళు బయలుదేరుతున్నారే రామ ఓ రామ.
బయలుదేరుతున్నారే రామ ఓ రామ.
అయ్యా ఓ కొండ ఎక్కేనా ఓ కొండ దిగేనా,
ఓ కొండ ఎక్కేనా ఓ కొండ దిగేనా,
అయ్యా మబ్బు కొండలు ఎక్కేనా మాయ కొండలు దిగేనా.
బాబు కొండ ఎక్కేనా మాయ కొండ దిగేనా.
రాజరాజ్యాలు తిరుగుతున్నారు, దేశ దేశాలు తిరుగుతున్నారు భట్టు బ్రాహ్మణులు. ఒకవేళ మల్లయ్య దగ్గర బాల కొరకైనా
రామ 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 ఓ రామ.
మల్లయ్య దగ్గర బాల కొరకు ఒకవేళ భట్టు బ్రాహ్మణులు మల్లన్న ఫోటో తీసుకొని రాజరాజ్యాలు తిరుగుతున్నారు, దేశ దేశాలు తిరుగుతున్నారు. ఎక్కడా వెళ్ళిపోయినా కానీ మల్లయ్య దగ్గర బాల దొరకలేదు బ్రాహ్మణులకు రా నాయనా. ఇవాళ ఎక్కడ వెళ్ళిపోదామంటారు ఆ బ్రాహ్మణులే అమ్మా. మరి అలనాడు కాపు దేవుని నీలమ్మ చెప్పినది, అయ్యయ్యో బ్రాహ్మణులారా, ఒకవేళ మల్లయ్య దగ్గర బాలం తీసుకొని వస్తేనే రావాలి, లేకపోతే మీ ప్రాణం తీస్తానని చెప్పింది కాపు దేవుని నీలమ్మ. ఉత్తి చేతులు వెళ్ళిపోతేనేమో అమ్మవారు కాపు దేవుని నీలమ్మ మన ప్రాణం తీస్తుందేమనుకుర్రు బట్టు బ్రాహ్మణులైనా. అక్కడ పోయే ప్రాణాలు ఇక్కడ తీసుకుంటామన్నారు. వద్దానం అడిగి లోపల కలికి శంకోల బాయి దగ్గర ఆకులు దూరనది కారన్న వడి లోపల, చీమలు దూరనది చిత్తకోల అడిగిలో, గద్దలు దూరం దొడ్డ అడిగి లోపలైనా మీద ఉన్న ఒకవేళ లింగాల శిల్ల తీసినారు ఒకవేళ భట్టు బ్రాహ్మణులైనా. అద్దానవడిలో చెట్టుకేస్తా ఉన్నారే. అక్కడ పోయే ప్రాణాలు ఇక్కడ తీసుకుంటాం అనుకోని భట్టు బ్రాహ్మణులు అద్దాన అడిగి లోపల ఉరిపెట్టుకుంటా ఉర్రు బ్రాహ్మణులే.
ఉరిపెట్టుకుంటవర్రు బ్రాహ్మణులే,
ఒలవల కన్నీరు నమ్మ రామ రామ,
ఓరక నీరు నమ్మ రామ రామ.
అయ్యా ఉలవోస్తా ఉన్నారమ్మా బ్రాహ్మణులే.
ఉలవస్త ఉన్నారమ్మా బ్రాహ్మణులే,
కలకల కన్నీరు నమ్మ బ్రాహ్మణులు,
కలగల కన్నీరు నమ్మ బ్రాహ్మణులే,
కన్నీరు తీయబట్టే రామ రామ.
కన్నీరు తీయబట్టే రామ రామ.
నేను ఎక్కడెళ్ళిపోదురా భగవంతుడా,
ఇక్కడెళ్ళి పోతురా భగవంతుడా,
ఏ రాజమంట నేను పోవాలి.
నీ రాజమంట నేను పోవాలి.
అయ్యా అద్దానం అడవిలోనా అడవిలోనా
అద్దాన అడవిలోన అడవిలోన
పట్టు బ్రాహ్మణులు నమ్మా రామ రామో.
పట్టు బ్రాహ్మణులమ్మ రామ రామ.
అయ్యా ఉలవల కన్నీరు నమ్మా ఓ దేవుడో,
ఉలవల కన్నీరు నమ్మ ఓ దేవుడు,
ఉలవస్తా ఉన్నారమ్మా రామ రామ.
ఉలవస్త ఉన్నారమ్మ రామ రామ.
అక్కడ పోయే ప్రాణాలు రామరామో
అక్కడ పోయే రామ రామ.
ఎక్కడాన పోతామాయే అనుకున్నారమ్మా.
ఇక్కడ మోసమాయే అనుకున్నారమ్మా.
భట్టు బ్రాహ్మణులు అద్దానం అడి లోపల వలవల కన్నీరు వలబోస్తా ఉన్నారే అమ్మా. ఆ కలకల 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 కల కల కన్నీరు తీస్తా ఉన్నారు బ్రాహ్మణులే అమ్మా. అక్కడ పోయే ప్రాణాలు ఇక్కడ తీసుకుంటామంట ఊరు బ్రాహ్మణులు. ఎప్పుడైతే ఒకవేళ పట్టు బ్రాహ్మణులు వలవల కన్నీరు వలబోసినప్పుడు కలకల కలకల ఒకవేళ కన్నీరు తీస్తున్నప్పుడైనా బ్రాహ్మణుల కన్నీరు ఎక్కడా పోతుందిరా నాయనా నాయనా. బ్రాహ్మణుల కన్నీరు ఎక్కడ పోతా ఉన్నది? ఒలపడ వైకుంఠము దాపడ బ్రహ్మాండం నెట్టడమ ఎండుకొండ కైలాసము లోపలైనా భోలాశంకరునికి సుతముర్తా ఉన్నది రామ ఓ రామ. అద్దానమడి లోపల భట్టు బ్రాహ్మణులు వలవల కన్నీరు వలబోసినప్పుడు బ్రాహ్మణుల కన్నీరు వలపడ వైకుంఠము దాపడ బ్రహ్మాండము అదిగో నటన ఎండుకొండ కైలాసము లోప దేవశంకరునికి సుతమూర్తం ఉన్నదైనా.
రామ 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 రామ.
అరినా కన్నీరు కైలాసం పోతుందిరా అయ్యా. కారిన కన్నీరు కైలాసం వెళ్ళినాది. ఒకవేళ దేవశంకరుడు వచ్చిన కన్నీరుని కన్నవార చూస్తా ఉన్నాడు. ఓ అమ్మ భగవంతుడా, ఇది అన్నం ఉన్న వారి కన్నీర ఉండొచ్చా? అన్నం లేని వారి కన్నీరా? పిల్లలు ఉన్న వారి కన్నీరా? పిల్లలు లేని వారి కన్నీరా? ఇది అరటి కొట్టి రాలి కన్నీరా? పురుడు కొట్టి రాలి కన్నీరా? ఎవరి కన్నీరు అనుకోని వారి చేతుల ఒకవేళ పోసుకొని అరి చేతులు అంజన వేసి కళ్ళవార చూస్తా ఉండు జంగామా,
కన్నవార చూస్తా ఉండు జంగమా,
కళ్ళవార చూస్తా ఉండు భగవంతుడే.
కన్నవార చూస్తా ఉండు భగవంతుడే.
అదేవ జంగమయ్యా జంగమయ్యో.
అదేవ సంగమయ్యా సంగమయ్యా.
ఆ ఎప్పుడైతే కంటి కాటుక పెట్టి అంజన కొట్టి చుట్టుముట్టు లోకాలు కళ్ళవార చూస్తా ఉండంగా ఇది ఎవరి కన్నీరు కాదురా నాయనా నాయనా. అద్దానం అడిగి లోపల బ్రాహ్మణుల కన్నీరు ఉందిరా అయ్యో భగవంతుడా. ఇది అన్నం ఉన్న వారి కన్నీరు కాదు, అన్నం లేని వారి కన్నీరు కాదు. అద్దానం అడిగి లోపల ఒకవేళ బ్రాహ్మణుల కన్నీరు ఉన్నది. అలనాడు ఒకవేళ మేమే వెళ్ళిపోయినాము, మళ్ళీ యొక్క పెళ్లిల మీద ప్రేమలు పొందించినాము, లగ్నాల మీద బుద్ధులు పొందించినాము. మరి మల్లయ్య దగ్గర బాల కొరకు భట్టు బ్రాహ్మణులు రాజరాజాలు తిరుగుతున్నారు. కానీ మరి ఎక్కడ వెళ్ళిపోయినా కానీ మల్లయ్య దగ్గర బాల దొరకపాయే. అద్దానం అడిగి లోపల బ్రాహ్మణులు కన్నీరు తీస్తా ఉందిరా నాయనా నాయనా.
ఆ ఉలవల కన్నీరు వలబోస్తురి బ్రాహ్మణుల కన్నీరు ఉన్నదమ్మో రామా అనుకోని ఒకవేళ బ్రాహ్మణుల కన్నీరు అనుకోని వలనాడు దేవశంకరుడు కళ్ళవార దృష్టిని అద్దాల వడి లోపల ఏరవచ్చిండు. అద్దాల వడి లోపల ఏర వచ్చినారు ఏమంటా ఉన్నారే? మరి దేవశంకరులు అద్దాల వడిలో చేరవచ్చినారు ఏమంటా ఉన్నారైనా? అయ్యయ్యో బిడ్డలారు, అద్దాల వడిలో వలబోస్తారు బిడ్డలారా, మీరు ఇక్కడనే ఉండండి బిడ్డలారా, మల్లయ్య దగ్గర బాల వస్తాని చెప్పినాడు వలన దేవశంకరుడైనా. పక్కన ఉన్నది దేవగిరి పట్టణం ఉన్నదే. మరి పక్కన ఉన్నది ఎలనాడు దేవగిరి పట్టణం ఉన్నది. ఆ దేవగిరి పట్టణంకి వెళ్ళి 7 మంది 14 మంది దాశకాంతలు శలికాంతలైనా అద్దామడిలో నీలకంఠ వస్తారే అమ్మా. ఒరి బ్రాహ్మణులారో నాయనా, ఆ శంకరుని మహిమాన అద్దాన వడి లోపల ఒకవేళనైనా పండ్లు ఫలాల తోట గాయించిండు. మరి అద్దాన వడి లోపల కాళింగాల మడు ఒకవేళ గాయించిండు. ఒరి బ్రాహ్మణులార, అద్దాన వడి లోపల అసవోని గనకనైనా పళ్ళు ఫలాలు తినుకుంటా ఆ యొక్క కాళింగ మడులు నీళ్లు తాకుంటూ ఈ చోట ఉండండి బిడ్డలారని చెప్పిండు. మాతో మాయమై ఎండుకొండ కైలాసం వెళ్ళిండ్రు. పక్కన ఉన్నది దేవగిరి పట్టణము. దేవగిరి పట్టణం అంటే ఎలనాడు కాపోల పట్టణం ఉన్నది. ఆ దేవగిరి పట్టణంకి వెళ్ళి 7 మంది 14 మంది దాశకాంతలు శలికాంతలు గదాన బిందెలు భుజాన పెట్టుకొని, భుజాన బిందెలు గదాన పెట్టుకొని అద్దాన వడిలో నీలకంఠ వస్తా ఉండు. రామ రామ అద్దాన వడిలో రామ రామ. దేవగిరి పట్నంకి వెళ్ళి 7 మంది 14 మంది దాశకాంతలు గదాన బిందెలు భుజాన పెట్టుకొని, భుజాన బిందెలు గదాన పెట్టుకొని అద్దాన వడి లోపల నీలకంఠ వస్తా ఉన్నారైనా.
రామ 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 రామే
అమ్మా కాకులైనా చూడని రామ రామో.
రామ రామ.
మరి ఒకవేళనైనా 7 మంది 14 మంది దాశకాంతలు శలికాంతలు గదాన బిందెలు భుజాన పెట్టుకొని, భుజాన బిందెలు గదాన పెట్టుకొని అద్దాన వడిలో ఏరవస్తా ఉన్నారే అమ్మో. అద్దావడిలో ఏర వచ్చినప్పుడు బాయి గడ్డ మీద ఒకవేళ భట్టు బ్రాహ్మణులు ప్రబలిస్తూ ఉన్నారు. ఆ భట్టు బ్రాహ్మణులు ఒకవేళనైనా ప్రబలిస్తున్నప్పుడు బాయి గడ్డ మీద మల్లన్న ఫోటో ఉన్నది. మల్లన్న ఫోటో చక్కనా మెరిసిపోతా ఉందిరా నాయనా.
మరి ఒకవేళ 7 మంది 14 మంది దాశకాంతలు శలికాంతలు ఒకవేళ మల్లయ్య ఫోటో దగ్గర ఏర వచ్చిర్రు, వాళ్ళు ఏమనుకుంటున్నారు? ఓయమ్మ పుడిచేడి పొద్దు కన్నా వంక ఉంది కానీ ఎలియ దీపాన్ని కన్నా వంక ఉంది, ఈ బాలను కొంక లేకపాయే. ఈ బాలు చూడబోతే మన 7 మంది 14 మంది దాశకాంతలు ఎవరు కలదు అనుకున్నారైనా మన దొరసాని ఉన్నదమ్ము. అమ్మవారు పద్మాదేవికి అయితే ఈడిజోడు కలిసి అంటుకుంటా ఉన్నారా. ఈ మళ్ళీ ఒకవేళ ఈ బాళ్ళు చూడబోతే పొడిచేడు పొద్దు కన్నా వంక ఉంది కానీ ఎలిగే దీపాన్ని కన్నా వంక ఉంది కానీ ఈ బాళ్ళు కొంక లేకపాయే. మన దొరసాని ఉన్నది పద్మాదేవి ఉన్నది, పద్మాదేవికి అయితేనే ఒక ఈ బాళ్ళకైతే ఈడిజోడు కలిసి అని చెప్పిండ్రు. వాళ్ళు అనుకున్నప్పుడు ఒకవేళ దిగ్గులు లేచినారు భట్టు బ్రాహ్మణులు. అమ్మ ఒకవేళ దాశకాంతలారా వరిశలి కాంతలారా బిడ్డలారా, ఒకవేళ పద్మాదేవి అంటారు, దేవగిరి పట్నం అంటున్నారు. ఆ దేవగిరి పట్నం ఎక్కడ ఉంది నాయనా? ఆ పద్మాదేవి అంటారు, పద్మాదేవి ఎక్కడ ఉంది బిడ్డలారో నాయనా? అన్నంత లోపల 7 మంది 14 మంది దాశకాంతలు పట్టు బ్రాహ్మణులను తీసుకొని దేవగిరి పట్నానికి వాళ్ళు పోతా ఉన్నారే. రామ ఓ రామ, వాళ్ళు పోతా ఉన్నారే రామ ఓ రామ. 7 మంది 14 మంది దాశకాంతలు శలికాంతలు బ్రాహ్మణులను తీసుకొని ఒకవేళ దేవగిరి పట్నం వెళ్ళిపోతున్నారా? ఎప్పుడైతే ఒకవేళ 14 మంది దాశకాంతలు బ్రాహ్మణులను తీసుకొని మల్లన్న ఫోటో తీసుకొని ఒకవేళ దేవగిరి పట్నం అంటే వెళ్ళిపోయిర్రు. ఆ దేవగిరి పట్నం లోపల గోన కటాల రెడ్డి ఒకవేళ రాజమేలుతుండగా గోన కటాల రెడ్డి దగ్గర ఏర వచ్చినారు నాయమ్మో. బ్రాహ్మణులు మల్లన్న ఫోటో తీసినారు, గోన కటారెడ్డి చేతులు పెడతా ఉన్నారమ్మా. మరి ఒకవేళనైనా గోన కటారెడ్డి చేతులు పెట్టినప్పుడు వలనాడు ఒకవేళ బట్టు బ్రాహ్మణులతో నీ ఇచ్చుకుట్టి మీ పుచ్చుకుట్టి మీ ఆగపోక ఒకవేళ చేతులు పట్టుకున్నారు. మరి అదే ప్రకారంగా ఇవాళ ఈ రోజు వసవోడి గనకనైనా మరి ఒకవేళనైనా ఇచ్చుకుట్టి మీ పుచ్చుకుట్టి అని ఆ మాట అనుకున్నప్పుడైనా మరి అద్దానం అడిగి లోపల ఒకవేళ చిన్నగా మెల్లగనైనా ఇవాళ ఈ రోజు ఒకవేళనైనా అసవోడి వెనక గోన కటారెడ్డి బిడ్డ ఒకవేళ పద్మాదేవి ఉన్నది. మరి ఒకవేళనైనా.